హాయ్, అస్సలాము అలైకుం, నమస్తే అన్న అందరికీ. అందరికీ జుమ్మా ముబారక్. Welcome back to Abdullah Creations YouTube channel అన్న. 2025 జనవరిలో కోయి కోయి కోన్ని కోయి అని చెప్పేసి మన తెలుగు రెండు రాష్ట్రాల్లో కూడా మోత మోగిపోయింది అనమాట. కోయి కోయి కోన్ని కోయి అని చెప్పేసి. ఆ విధంగా వచ్చేసి అరబ్ దేశాలలో ముఖ్యంగా ఇస్లామిక్ కంట్రీస్ లో ఒకటైన సౌదీ అరేబియాకు ముఖ్యంగా మన తెలుగు వాళ్ళు వెళ్ళకూడదు అనేసి ఒక కానూన్ అయితే తీసుకొచ్చారని చెప్పేసి మన యూట్యూబ్ లో, ఫేస్బుక్ లో, ఇన్స్టాగ్రామ్ లో, మొత్తం టిక్ టాక్ లో అంతా మారు మోగిపోతాంది. సో దాని గురించి మాట్లాడదాం అనేసి ఈ రోజు అయితే వచ్చాను. అదే మన టాపిక్. బేసిక్ గా మనం ఒక 5 సంవత్సరాల ముందుకెళ్ళినట్లయితే, ఒక 3 సంవత్సరాల ముందుకెళ్ళినట్లయితే, ఎవరైనా గల్ఫ్ దేశాలలో ఒకటైన సౌదీ అరేబియాకి వెళ్ళాలి అనుకుంటే, ముఖ్యంగా వీసా వచ్చిన తర్వాత, మనము మెడికల్ పాస్ అయిపోయిన తర్వాత ఆ వీసా, ఆ మెడికల్ డాక్యుమెంట్స్ రెండు తీసుకొని మనం ముంబైకి వెళ్ళి అక్కడ ఒక ఎగ్జామ్ అనేది కండక్ట్ చేస్తారు. ఆ ఎగ్జామ్ ఏంటి అంటే, if in case నేనున్నాను, నేను చదువుకున్నాను, ఒక ఇంజనీర్ గా వెళ్ళాలి అనుకుంటున్నాను అనుకోండి, ఆ ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్ లో నాకు జాబ్ వచ్చింది సౌదీ అరేబియాలో. ఇది వచ్చినప్పుడు నేనేం చేస్తానంటే, నా వీసా వచ్చేస్తుంది, దాంతోపాటు నేను మెడికల్ కూడా పాస్ అయిపోతాను అనమాట. పాస్ అయిపోయిన తర్వాత ఆ మెడికల్, ఆ వీసా, మన పాస్పోర్ట్, ఈ మూడు ఎత్తుకొని వెళ్ళి ఎక్కడికి వెళ్ళాలి? ముంబైకి వెళ్ళాలి. ముంబైకి వెళ్ళిన తర్వాత అక్కడ స్టాంపింగ్ అనేది జరుగుతుంది. అంటే మన మీద ఏమన్నా కేసులు ఉన్నాయా, మనం వెళ్ళడానికి ఎలిజిబిలిటీనా కాదా అని చెప్పేసి అక్కడ స్టాంప్ వేస్తారనమాట వాళ్ళు. ఆ స్టాంపింగ్ కి కన్నా ముందే మనం ఒక పోలీస్ అవ్వాలి, మనం ఒక ఆర్మీలో జాయిన్ అవ్వాలి, మనం ఒక గవర్నమెంట్ డాక్టర్ అవ్వాలి, మనం ఒక గవర్నమెంట్ టీచర్ అవ్వాలి, సచివాలయంలో ఉద్యోగం రావాలి. ఒక గవర్నమెంట్ లో ఎలాగైతే మనం ముందు ఎంట్రన్స్ ఎగ్జామ్స్ ఎలాగైతే రాస్తామో ఆ విధంగా సౌదీకి వెళ్ళడానికి కూడా మనకి మనం ఏ ప్రొఫెషన్ ని ఎంచుకున్నామో, డ్రైవర్ ఉంటే డ్రైవర్ కి సంబంధించిన ఎగ్జామ్, ఖదామాలు ఉంటే ఖదామాలకు సంబంధించిన విషయం, జమియాలలో సూపర్ మార్కెట్స్ లో పనిచేసే వాళ్ళు ఉంటే వాళ్ళ విషయం, ఆ వాళ్ళ గురించి ఎగ్జామ్స్, ఆ విధంగా వచ్చేసి మనకి ఇంజనీరింగ్, సో చాలా రకాలన్నమాట. ఇప్పుడు నేను ఇంజనీర్ కాబట్టి నాకు ఇంజనీరింగ్ సంబంధించిన ఎగ్జామ్ అక్కడ కండక్ట్ చేస్తారన్నమాట. కండక్ట్ చేసినప్పుడు ఆ ఎగ్జామ్ లో పాస్ అయితేనే నేను కువైట్ కి ఆ యొక్క వీసా మీద ఆ పని కోసం నేను వెళ్ళగలుగుతాను అనే ఒక ఎలిజిబిలిటీ క్రైటీరియా అనేది ఎప్పటి నుండి ఉంది? అది ఇప్పటి నుండి లేదు, ఒక 2-3 ఇయర్స్ బ్యాక్ నుండి వాళ్ళు కానూన్ తీసుకొచ్చేస్తారు. మనం సౌదీ అరేబియా రాజైన మహమ్మద్ బిన్ సల్మాన్ ఎవరైతే ఉన్నారు ఇప్పుడు ప్రెసెంట్, వాళ్ళు కూడా అదే దాన్ని ఇంప్లిమెంట్ చేశారనమాట. అది ఎప్పుడో ఇది స్టోరీ తీసుకొని వచ్చి ఇప్పుడు అల్లేసి మన తెలుగు వాళ్ళు, ఇండియా వాళ్ళు ముఖ్యంగా వెళ్ళకూడదు, సౌదీ అరేబియాకి వెళ్ళలేరు, ఇది అది అని చెప్పేసి పెద్ద హడావిడి అయితే చేస్తున్నారు. అన్నా, ఎవరు ఎక్కడికి భయపడాల్సిన అవసరం లేదు.
మనం కువైట్కి రావాలి అంటే జస్ట్ వీసా తీసుకొని, మెడికల్ పాస్ అయ్యి, స్టాంపింగ్ చేసుకొని, ఫ్లైట్ టికెట్ వేసుకొని వచ్చేయచ్చు. కాకపోతే సౌదీకి వెళ్ళాలి అంటే మనం ఏ ప్రొఫెషన్ మీద వెళ్తున్నామో, ఏ పని మీద వెళ్తున్నామో ఆ పని కోసం ఒక ఎగ్జామ్ అనేది కండక్ట్ చేశారు మన ముంబైలో. ఆ ముంబైలో రాసిన తర్వాత, పాస్ అయిన తర్వాత మాత్రమే వెళ్ళగలుగుతాం. ఆ కానూన్ అనేది ఒక 2-3 సంవత్సరాల ముందు నుండే ఉంది, కానీ ఇప్పుడు కొత్తగా పెట్టింది అయితే ఏం లేదు. మీరు మన ఇండియా వాళ్ళు ఎవరు కంగారు పడాల్సిన విషయమే లేదు. ప్రతి ఒక్కరు ఈ ఇండియా నుండి సౌదీకి వెళ్ళే అవకాశం కూడా ఉంది ఫ్రెండ్స్. ఈ వీడియోని మరింత మరింత అందరికీ కూడా షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఓకేనా? అస్సలాము అలైకుం. Welcome back to Abdullah Creations. Thank you so much. Bye bye.